హాయ్. మెడ చుట్టూ కానీ లేదంటే అండర్ ఆర్మ్స్లో కానీ బ్లాకిష్ డిస్కలరేషన్ ఉంటుంది. అంటే ఇలా నల్లగా మారిపోతూ ఉంటుంది చాలామందికి. దీనికోసమని చాలా రకాల క్రీమ్లు, ఆయింట్మెంట్లు, చాలా రకాల మెడిసిన్ అయితే వాడుతూ ఉంటారు కదా. మరి దీన్నే మెడికల్ పరిభాషలో అకాంతోసిస్ నైగ్రికన్స్ అని అంటాము. అంటే ఇది దేని వల్ల వస్తుంది అని అంటే మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వచ్చే ప్రమాదం ఉంటుంది. పెద్దవాళ్ళలో ఇలాంటివి చూసి ఏం చేస్తామంటే, ఓకే వీళ్ళకి 5-10 ఇయర్స్లో ఖచ్చితంగా షుగర్ వచ్చే ప్రమాదం ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాం. కానీ ఈ రోజుల్లో ఏంటంటే చిన్నపిల్లల్లో కూడా ఈ రకమైన చేంజెస్ని అయితే చూస్తూ ఉన్నాం. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ మీరు ఖచ్చితంగా మీ పిల్లలకి ఇలా బ్లాకిష్ డిస్కలరేషన్ ఉంది అని అనుకుంటే అది ఖచ్చితంగా కేవలం ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల మాత్రమే. వాళ్ళకి ఏమి ఇవ్వకూడదు, ఎలాంటి ఫుడ్ ఇవ్వకూడదు అని అంటే జంక్ ఫుడ్ని ఖచ్చితంగా మీరు అవాయిడ్ చేసేయాలి. జంక్ అంటే అందరూ ఆలోచించేది పిజ్జా, బర్గర్ ఇలాంటివి మాత్రమే, కానీ కాదు. వీటితో పాటుగా హై షుగర్స్ ఉన్న food like processed food, biscuits కానీ, కేక్స్ కానీ, లేదంటే కూల్ డ్రింక్స్ అయినా అవ్వచ్చు. చాలామంది చిన్నపిల్లలు కూల్ డ్రింక్స్ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. వీళ్ళల్లో కూడా ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది వచ్చి ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇది మీ పిల్లల్లో మీరు ఖచ్చితంగా చూసినట్లయితే దీన్ని రివర్సిబుల్ అంటే మనం నార్మల్గా కూడా చేసుకోవచ్చు. దీనికి ఖచ్చితంగా కావాల్సింది వ్యాయామం. మీకు ఏదైనా వ్యాయామం చేయొచ్చు, మీకు నచ్చినటువంటి physical activity at least 30 to 40 minutes per day అనేది చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే ఈ కండిషన్ అనేది ఖచ్చితంగా రివర్స్ అయితే అవుతుంది. Please share this information to everyone. Thank you.